అందరికీ నమస్కారం. Janasena party ఇంఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. మీ అందరికీ తెలుసు, గతంలో ప్రతి సంవత్సరం కూడా మనం రెండు వేల ఇరవై మూడులో మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు మనం క్రియాశీల సభ్యత్వాలు చేయించడం ఏప్రిల్ ఒకటి నుంచి కూడా ప్రారంభమవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు కూడా మనం గతంలో చేయించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎలక్షన్ కారణంగా ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలలకి కూడా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో ఉన్న ప్రతి క్రియాశీల సభ్యునికి కూడా ఆయనే ఆయన సొంత డబ్బులతో మన అందరికీ కూడా ఇన్సూరెన్స్ పాలసీలో డబ్బులు కట్టడం జరిగింది. అయితే ఈ సంవత్సరానికి ఆగస్ట్ నుంచి మనం మళ్ళీ కట్టవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఆ క్రియాశీల సభ్యత్వానికి ఐదు వందల రూపాయలు కట్టాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వారి తాలూకు ఆధార్ కార్డు, అదేవిధంగా నామినీ తాలూకు ఆధార్ కార్డు, వాళ్ళ ఫోన్ నెంబరు, అంతేకాకుండా వాళ్ళ ఫోటో మరియు ఐదు వందల రూపాయలతో మళ్ళీ రెన్యువల్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే దీనికి గడువు తేదీగా పద్దెనిమిదో తారీఖు జూలై పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ సభ్యత్వాలు చేయబట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వారు అందరి దగ్గరికి వెళ్ళి సభ్యత్వాలు చేయించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు అందరూ కూడా సభ్యత్వాలు చేయించుకోవాలని, దీనికి ఈ సబ్ ఈ దీని గురించి అందరికీ కూడా తెలియజేసి అసలు ఇన్సూరెన్స్ ఎంత అవసరం అన్నదే వాళ్ళందరికీ తెలియజేసి ఖచ్చితంగా మన జనసేన పార్టీలో క్రియాశీల సభ్యత్వాన్ని వాళ్ళందరూ కూడా పొందే విధంగా మీరు అందరూ వాళ్ళని ఇన్స్పైర్ చేసి చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.